రేపే జూలై పదిహేడు తొలి ఏకాదశి. ఈ ఏకాదశి శుద్ధ ఏకాదశి, బహుళ ఏకాదశి ఇలా నెలకు రెండు రెండు సార్లు చొప్పున సంవత్సర కాలంలో ఇరవై నాలుగు సార్లు ఏకాదశి తిథులు వస్తాయి. అధిక మాసం వస్తే మరో రెండు ఏకాదశులు కలుస్తాయి. పూర్వం ఆషాఢాన్నే సంవత్సరంలో తొలి మాసంగా పరిగణించేవారు. శ్రీ మహావిష్ణువు పాలకడలిపై పవళించి యోగనిద్రలోకి వెళ్ళి శుభ సమయమే ఈ ఆషాఢ మాసంలో వచ్చే ఏకాదశి. సంవత్సర ఆరంభంలో వచ్చే మొదటి ఏకాదశి కనుక దీనిని తొలి ఏకాదశి అంటున్నాము. నారాయణుడు క్షీరసాగరంలో నిద్రకు ఉపక్రమించే రోజు కాబట్టి శయన ఏకాదశి కూడా అని పిలుస్తారు. పండుగలన్నిటిలోకి మొదటి పండగ కనుక దీనికి ఎంతో విశిష్టం ఉంది తొలి ఏకాదశి పండుగ. ఈ పండుగ రైతులకు కూడా పండగ. పంటలు బాగా పండాలని, అతివృష్టి అనావృష్టి క కలగకుండా మంచిగా పంటలు పండాలని చెప్పి తొలి ఏకాదశి రోజునే ఈ రైతులందరూ పూజిస్తూ ఉంటారు. ఆష్ ఆషాఢ శుద్ధ ఏకాదశి నాడు శయనించిన శ్రీ మహావిష్ణువు మళ్ళీ నాలుగు నెలల తర్వాత అంటే కార్తీక శుద్ధ ఏకాదశి నాడు మేల్కొంటారు. స్వామివారు నిద్రించి ఉండటం వలన ఈ ఏకాదశి నుంచి రాత్రి సమయాలు పెరుగుతాయి. అంటే చీకటి పడకుండా వెలుతురుగానే ఉంటుందన్నమాట. ఈ నాలుగు నెలలు చాతుర్మాస దీక్షలు వహిస్తారు. సాత్విక ఆహారం తీసుకుంటారు. ఏకాదశి వ్రతం ఆచరించి విష్ణువును ఆరాధిస్తారు. ఈ వ్రతము సకల ఫలాలను ప్రసాదిస్తుంది, మోక్ష మార్గాన్ని ప్రసాదిస్తుంది. కృతయుగంలో మురాసుడనే రాక్షసుడు బ్రహ్మదేవుని వరముతో ఋషులను దేవతలను హింసించేవాడు. ఈ రాక్షసునితో విష్ణుమూర్తి వెయ్యి సంవత్సరాలు పోరాడి అలసిపోయాడు. అప్పుడు శ్రీహరి శరీరం నుంచి ఏకాదశి అనే కన్య ఆవిర్భవించింది. మురాసుని సంహరించింది. నారాయణుని సూచన మేరకు ఆమె మూడు వరాలు కోరుకుంది. మొదటిది, విష్ణువునకు తాను ప్రియమైన తిథిగా ఉండాలని. రెండవది, అన్ని తిథుల కంటే ప్రత్యేకంగా గుర్తింపు పొందాలి. మూడవది, ఏకాదశి నాడు పూజ చేసిన వారికి మోక్షం లభించాలి. ఏకాదశి పర్వదినాన వ్రతమాచరించి విష్ణు సాయుధ్యం పొందిన భక్తులెందరో ఉన్నారు. ఏకాదశి ఉపవాస సమయంలో పేలాల పిండిని ప్రసాదంగా స్వీకరిస్తారు. ఎండలు తగ్గి వర్షాలు కురిసే సమయంలో అనేక రోగాలు సంక్రమించే అవకాశం ఉంది. వాటికి విరుగుడుగా పనిచేస్తుంది ఈ పేలాల పిండి ప్రసాదం. ఒకేసారి తినడం, నేల మీద పనుకోవటం, బ్రహ్మచర్యం పాటించటం, ధ్యానముద్రలో ఉండటం వలన ఈ ఏకాదశి వ్రతాన్ని ఆచరించవచ్చు. తొలి ఏకాదశి రోజున రోజంతా ఉపవాసం ఉండి రాత్రికి జాగారం చేయాలి. మరుసటి రోజు ఉదయాన్న విష్ణువును పూజించి తీర్థప్రసాదాలు స్వీకరించి ఆ తరువాతే భోజనం చేయాలి. తొలి ఏకాదశి వ్రతాన్ని ఆచరించిన వారికి సకల పాపాలు పోయి సకల సంపదలు కలుగుతాయి. ఈ దీర్ఘాయువుతో కార్యసిద్ధి, మోక్షప్రాప్తి లభిస్తాయి. ఈ తొలి ఏకాదశి రైతుల పండగ. అతివృష్టి, అనావృష్టి కలగకుండా కర్షకులు ప్రార్థిస్తారు. అలాగే కార్మికులు, చేతివృత్తి వాళ్ళు కూడా తొలి ఏకాదశి నుంచే కొత్త పనులు ప్రారంభిస్తారు. తిథుల్లో నేను ఏకాదశిని అని భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్ముడు చెప్పడాన్ని బట్టి ఏకాదశి ప్రాశస్త్యం అర్థమవుతుంది. ఏకాదశి వ్రతము చేయటం వల్ల వ్రతాల్లోకెల్లా శ్రేష్టమైనది ఈ ఏకాదశి వ్రతం. లౌకిక వాంఛలు లేని మోక్ష సాధన వ్రతం ఇది ఏకాదశి వ్రతం. ఏకాదశి అంటే పదకొండు, ఐదు జ్ఞానేంద్రియాలు, ఐదు కర్మేంద్రియాలు, మనసు కలిపి మొత్తం పదకొండు. ఈ ఇంద్రియాలన్నిటినీ అదుపులోకి తెచ్చుకొని భగవంతుణ్ణి ధ్యానించాలి. ఏకాదశి ఇచ్చే సందేశం. దీనివల్ల ఇంద్రియ నిగ్రహం పెరగటంతో పాటు ఆరోగ్యం కూడా చేకూరుతుంది. ఈ ఏకాదశి వ్రత ఆచరించటం వల్ల దీర్ఘాయువు పొందుతాము.